Any centre single and Ganesh అన్నా సినిమా మాత్రం ఏముందన్న. Victory Venkatesh అంటే ఒక ఫ్యామిలీ కనెక్ట్ అయ్యే సినిమా. అప్పట్లో రాజా, జయమనేదరా, కలిసిందాంరా ఇవన్నీ సంక్రాంతికి వచ్చిన సినిమాలే, బ్లాక్ బస్టర్ కొట్టినాయి. ఒక లక్ష్మి సినిమా కానీ మళ్ళీ ఒక 75వ సినిమాతో మళ్ళీ మన విక్టరీ గారు వచ్చారు. ఈ సినిమా కూడా మంచి బ్లాక్ బస్టర్ కొట్టింది. ఎందుకంటే విక్టరీ ఫ్యాన్స్ అందరూ ఇట్లా కాలర్ ఎగరేసుకునే రోజు వచ్చింది. ఎందుకంటే మంచి సినిమా ప్రజెంటేషన్ చేసిన డైరెక్టర్ గారు. ఫస్ట్ హాఫ్ కొద్దిగా స్లో ఉన్న సెకండ్ హాఫ్ మాత్రం ఇచ్చి పడేసింది అన్న. నిజంగా చెప్పాలంటే మంచి కనెక్ట్ అయ్యే సినిమా, ప్రతి ఫ్యామిలీ కనెక్ట్ అవుతుంది. ఒక ప్రతి ఇంట్లో ఒక పేరెంట్స్కి ఇది కనెక్ట్ అయ్యే సినిమా. అప్పట్లో దృశ్యం మనం ఎంత ఎంజాయ్ చేస్తామో ఈ సినిమా కూడా అంత ఎంజాయ్ చేస్తాం. అప్పుడు కూడా దృశ్యం ఎంత ఎంజాయ్ చేస్తాం, ఈ సినిమా అంత ఎంజాయ్ చేస్తాం. కానీ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, సిస్టమేటిక్ కానీ, స్క్రీన్ ప్లే కానీ ప్రతిదీ మనం ఎంజాయ్ చేస్తాం. ప్రతి సూపర్ ఉంది. ఎందుకంటే నీకు ఎక్కడ బోర్ అని లేదు. ఆయన ఫైట్స్ కానీ ఒక ప్రతి ఎంత చెప్పినా తక్కువనే వెంకటేష్ గారి కోసం. చాలా రోజులు మనం ఒక మాస్ లుక్ కనిపించింది, ఒక సెంటిమెంట్ కనిపించిండు, అన్ని సీన్లు కనిపించినాయి, సూపర్ చేసింది.
Saindhav Movie అయితే డిసప్పాయింట్ చేసిండు. ప్రతి సంక్రాంతికి అల్లుళ్ళు వస్తాయి, ఈసారి మామ వచ్చిండు, మామ కూడా డిసప్పాయింట్ చేసినారు. ఈసారి సంక్రాంతి విన్నర్ హనుమాన్ మూవీనే. అసలుకి background music, last emotion scenes అయితే బాగుండే. మామ యాక్టింగ్ కానీ అసలు ఆ ఎమోషన్ సీన్స్ అయితే లాస్ట్లో మాత్రం ఏడుపు తెప్పిస్తాడు. ఇంకోటి ఏంటంటే డైలాగ్స్ కూడా కొన్ని అరే నా తల తీసుకోబోని ఫస్ట్ మీ తలలు ఉండాలి, కానీ యాక్షన్ సీన్స్ చాలా సూపర్గా ఉన్నాయి. కొన్ని ఫైటింగ్ సీన్స్ ఎందుకు పెట్టినారా ఎందుకని కొన్ని టార్చర్. సైలేష్ కొలను సైకో ఏంది ఇట్లనేనా మామ తీసేటప్పుడు కొద్దిగా కనీసం కామెడీ కొద్దిగా ఎక్కువ పెట్టినా బాగుండేది. నవదీప్ సైన్ ఏమో ఉన్నారు విలను, ఆయన మాత్రం మంచిగా ఆయన కామెడీ ఎక్కువ చేసిండు. ఎందుకు ఇంత డౌన్ చేసిండు? అక్క నేను ఏమని చెప్పాక సంక్రాంతి విన్నరు మన వెంకీ మామ అని చెప్పిన, కానీ ఇంత డిసప్పాయింట్ చేస్తాడని అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలే. డిసప్పాయింట్ మసాలా మూవీ తర్వాత ఇదే డిసప్పాయింట్ అయినాను. మామ అయితే మంచిగా 100% ఆయన ఎఫర్ట్స్ ఇచ్చిండు. సైలేష్ కొలను అది ఆ స్టోరీ మంచిగా తీసింటే రొటీన్ స్టోరీ అనిపించింది నాకైతే. కొద్దిగా డిసప్పాయింట్ మీదనే ఉండ. ఈసారి సంక్రాంతికి అయితే హనుమాన్ మూవీ విన్నారు. ఇంకా అంత ఎమోషన్ అయితే కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంది అదైతే.